మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసుస్ మ్యారేజ్ బ్యూరో మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును వాసుస్ మ్యారేజ్ బ్యూరో టౌన్ హాల్ ఎదురుగా దండవారి సెల్ నైన్ త్రీ నైన్ సెవెన్ జీరో డబల్ ఎయిట్ దళితుడు దళిత సోదరుడు సింగయ్యది జగన్మోహన్ రెడ్డి హత్య ఎందుకంటే నీ పోలీస్ ఇచ్చిన పర్మిషన్స్ని వైలేట్ చేసావు హండ్రెడ్ పర్సెంట్ నీ కార్ కింద ఆ సింగయ్య మెడన్ అలిగి చనిపోతే నీ ర్యాలీలో తీసుకొచ్చి ఆ శరీరాన్ని తీసుకుపోయి పక్కన బారేస్తారు వదిలేసి వెళ్ళిపోయినారు నీకు పర్మిషన్ ఇచ్చింది పర్మిషన్ ఇచ్చింది పోలీస్ పర్మిషన్ ఇచ్చింది వంద మందితో కాన్వాయ్ కాకుండా మూడు కాళ్ళు ఇస్తే నువ్వు దాదాపు తొమ్మిది గంటలు తొమ్మిది గంటల సేపు ర్యాలీ చేశావు ఒక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు నువ్వు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే బెట్టింగ్లు కట్టి తమరు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూన్ తొమ్మిది జూన్ పన్నెండవ తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నాడు జూన్ తొమ్మిదవ తేదీ ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు ఎవరి కారణం మీరే కారణం నువ్వు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్పి దానికి ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్న ఆయనకి విగ్రహావిష్కరణ పోయినావు ఫైనల్గా ఆ ర్యాలీలో రప్ప రప్ప తప్పేంటి నరికేస్తాం గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తాం నేను అందుకే నేను ఫైనల్గా నీకు ఒక మాట చెప్తుండా వైఎస్ఆర్ అని పేరు తీసి ఎందుకు ఆయనకి మీ తండ్రికి చెడిపేరు రప్ప రప్ప పార్టీ అని పెట్టుకో రప్ప రప్ప పార్టీ ఫ్యాన్ గుర్తు తీసేయి గొడ్డలు గుర్తు పెట్టుకో గొడ్డలు గుర్తు పెట్టుకో వాళ్ళు అదే కదా ప్లే కార్డు ప్లే కార్డు ప్రదర్శించింది అదే కదా మీ చిన్నాయన్ని చంపింది గొడ్డలతోనే కదా మీ సొంత చిన్నాయన్ని మీ మనుషులు అందుకని గొడ్డలు గుర్తుపెట్టుకో ఇంతకంటే ఘోరమైన పాపాలు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సింగయ్య అంతకుముందు సుధాకర్ డాక్టర్ సుధాకర్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఉదయగిరి నారాయణ దుగ్గిరాల కరుణాకర్ ఎంతమంది నీ టైంలో దళితులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు మొత్తం దళితులే సో వాళ్ళెవరిని నువ్వు పరామర్శించవు ఇక్కడ ఆయన బెట్టింగులో డబ్బులు బాగొట్టుకుంటే పోతావు తొమ్మిది గంటలు ర్యాలీ చేస్తావు వేల మందిని సమీకరిస్తావు ముగ్గురు ప్రాణాలు తీసుకున్నావు ఒక సింగయ్య ఇంకొకను నీ నీ కార్ల కింద పడి చచ్చిపోయినారు ఒకరు అంబులెన్స్లో ఉండి హాస్పిటల్కి రీచ్ కాలేక చనిపోయినాడు ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు నేనేమంటానంటే నేషనల్ ఎస్సీ కమిషన్ జాతీయ ఎస్సీ కమిషన్ ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాదా అంటున్నా ఒక అమాయకుడు నీతో నీ మీద అభిమానంతో వస్తే నీ కాలు నీ టైర్ కింద మెడల్ నలిగిపోతుంటే నువ్వు చేతులు ఉంటే వాళ్ళు వచ్చే అని బోర్డులు ఇస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఇది మానవ హత్య మనుషులు చంపిన కేసు ఇది ఒక దళితుడిని క్రూరంగా నీ నీ కారులో మళ్ళీ సీనియర్ లీడర్సు నీ డ్రైవరు రెడ్డి గారు మీరు మీ అనుచరులు అట్లీస్ట్ ఆ బాడీని కాళ్ళకి మెడ నలిగిపోయింది బాగా ఇంజూరీ అయినాడు తీసుకుపోయి ఒక ఒక వెహికల్లో తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చి మంచి చెడు చూడాల్సిన బాధ్యత మీకు లేదా అంత బాధ్యత లేకుండా చెట్ల కింద పారేసేసి నువ్వు ర్యాలీ చేసుకుంటావా నాకు అర్థం కదా అక్కడ పోయి విగ్రహ ఆవిష్కరణ చేసి నువ్వు ఉపన్యాసాలు ఇస్తుంటే ముగ్గురు చనిపినారు అందుకని నేషనల్ ఎస్సీ కమిషన్ జాతీయ ఎస్సీ కమిషన్ వెంటనే జోక్యం చేసుకోవాలా చర్యలు తీసుకోవాలా ఎస్సీలు ఎస్టీలు ప్రాణాలంటే లెక్క లేకుండా పోయే పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆయన గవర్నమెంట్లో ఇప్పుడు ఆయనకంటే తొంభై కిలోమీటర్లు పార్టీలు పెట్టలేదంట తొంభై కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు పెట్టాలి మీకు నువ్వు అడిగింది ఏంటి పర్మిషను ఆయన పరామర్శకపోతాను ఆయన విక్రమ ఆవిష్కరణ చేస్తాను పో ఈ ఆరు వందల చిల్లర మందిని ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని పోలీసులని నీకు భద్రత కల్పిస్తే ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది నాకు ఇంకా కావాలా ఎందుకు కావాలా చంద్రబాబు నాయుడిని పొంగనూరులో నువ్వు చేసిన మర్యాద ఏంటి ఒక మాజీ ముఖ్యమంత్రి వయసులో పెద్దోడు పవన్ కళ్యాణ్ని రోజు పవన్ కళ్యాణ్ గారిని రోడ్డు మీద నిలబెట్టావు ఆయన రోడ్డు మీద కూర్చున్నాడు నిరసన తెలిపాడు విశాఖపట్నంలో దారుణంగా ఆయన వెనుకుండేవాడని రాళ్ళతో కొట్టించావు లోకేష్ బాబుని యువగణంలో పెట్టిన హింసలు మాకు తెలుసు ఆయన అంట చాలా బాగా చూసుకున్నారంట ముఖ్యమంత్రిగా ఎస్ బాగా చూసుకున్నావు నీ ఎంపీలు ఆర్ని నీ ఎంపీని అన్యాయంగా అరెస్ట్ చేసి వీడియో కాల్లో చూసి కాళ్ళు బౌలు కొట్టించావు ఇక్కడ నీ ఎంపీ ఒంగోలు ఎంపీని నీ పార్టీలో మాగుండు శ్రీనివాసరెడ్డిని గ్రావెల్లో గ్రావెల్లో ముద్దాయిగా పెట్టావు మాగుంట శ్రీనివాసరెడ్డి సర్వేపల్లి సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ ఎత్తేసాడు ఎవరు గవర్నమెంట్లో నీ గవర్నమెంట్లో ఎవరు ముద్దాయిలు ఇద్దరు ఎంపీలు ఒకరు రఘురామకృష్ణరాజు ఒకరు మాగుండు శ్రీనివాసరెడ్డి ఇటువంటి దుర్మార్గాలు చేసిన పార్టీని ఇది అందుకే వైఎస్ఆర్ పార్టీ అని పెట్టబాకు నువ్వు చెప్పావు కదా రప్పారప్పా గంగామతిలో నరికేస్తాం తప్పేందన్నావు కదా నవ్వుతా మీడియా ముందు పెట్టేసుకో రప్పారప్ప అని పెట్టేసుకో గొడ్డలి గుర్తు బొడ్డల కింద మార్చేసుకో నేనేమంటానంటే అల్టిమేట్గా ఇది ఆషామాషి కాదు